సో ఈరోజు సోమవారం పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? సోమవారం పుట్టిన వాళ్ళకి చంద్రుడు దీవెనలు పుష్కలంగా ఉంటాయి. సో చంద్ర భగవానుడు దీవెనల వల్ల వీళ్ళు చాలా సాఫ్ట్గా, సెన్సిటివ్గా, పాజిటివ్గా. అంటే చంద్రప్రభావం ఎలా ఉంటుందంటే, ఇక్కడ వాళ్ళందరూ నా వాళ్ళే అంటాడు, ఈ కొంతమంది నా వాళ్ళు అనడు, ఎవరైనా సరే నా మనుషులు. సో వీళ్ళు చాలా ప్రేమగా ఉంటారు, వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. సో ప్రపంచ జ్ఞానం చాలా ఎక్కువ, చరిత్రని తిరగరాయడానికి పుట్టిన వాళ్ళు, చరిత్ర సృష్టించే వాళ్ళు సోమవారం పుట్టిన వాళ్ళు. అంటే వీళ్ళు కామ్గా ఉంటారు కాబట్టి ఇక్కడ ఊహాశక్తి, ఆలోచనలు చాలా ఎక్కువ. అండ్ వీళ్ళు బాగా ఆలోచించే కెపాసిటీ వల్ల, చంద్రుడి ప్రభావం వల్ల కథలు రాయగలరు, మాటలు రాయగలరు, కవితలు రాయగలరు. Multi tasking, so multi talented. So వీళ్ళు ఒక పని చేయాలంటే ఆల్రెడీ ఎవరన్నా పని చేసిన వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ అనుభవం కనుక్కొని వీళ్ళు ఆ పనిని విభిన్నంగా ప్రయత్నిస్తారు. సో మీ పేరులో బలం ఎంత? సో ఇది నేను ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరు ఎలా ఉందో చెప్పరు. సో నా అపాయింట్మెంట్ కావాలి, నా సొల్యూషన్స్ కావాలి అన్న వాళ్ళు మాత్రమే వాట్సప్ చేయండి. సో మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198. వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. సో దయచేసి ఇచ్చిన మంచి అవకాశాన్ని వాడుకోండి. ఒక్క పేరే పెట్టండి, నాలుగైదు పేర్లు పెట్టకండి. ఒక పేరు బాగుంటే బాగుందని చెప్తే ఇంకో పేరు పెట్టండి, బాగలేదన్నప్పుడు ఇంకో పేరు పెట్టకండి. ఆ బాగలేని పేరుని కరెక్ట్ చేసుకోండి. లైఫ్ అంతా ఆనందంగా జీవించండి. ఎందుకంటే బాగలేని వాళ్ళని పట్టుకొని మోటివేట్ చేయడమే నా ఉద్దేశం. బాగుందా లేదా, బాగాలేకపోతే ఏ నంబర్, దానివల్ల మీకు వచ్చే కష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు మళ్ళీ సొల్యూషన్ చెప్పండి, ఏ నంబర్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఈ దోషాలను వాళ్ళు కాంచాయనం కర్మ విమోచన, ఒకసారి ఫీజు ఉంటుంది, కట్టి చేయించుకోండి. మీ లైఫ్ అంతా బాగుండేలాగా గైడెన్స్ ఇస్తాను.
మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? న్యూమరాలజీ ప్రకారం పేరులో స్వల్ప మార్పులు చేసుకోవాలి అనుకుంటే మీ ఫుల్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ని 9951197198 నెంబర్కి వాట్సాప్ చేసి కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.